భారత్ శ్రీలంక మధ్య తొలి వన్డే టై కావడంతో అర్షదీప్ సింగ్ ట్రోలింగ్కి గురవుతున్నాడు. అయితే అతను అవుట్ అయినప్పటికీ నాన్ స్ట్రైకింగ్లో ఉన్న సిరాజ్ రియాక్షన్ మాత్రం ఒక్కసారిగా అందరినీ షాక్కి గురిచేసింది. స్కోర్లు సమమయ్యాయి. విజయానికి 15 బంతుల్లో ఒక్క పరుగు కావాల్సినప్పుడు చేతిలో 2 వికెట్లున్నాయి. పైగా స్ట్రైక్లో శివం దుబే ఉన్నాడు, మంచి బ్యాటర్ కాబట్టి. అప్పటికే 24 బంతుల్లో ఒక 4 2 సిక్స్లు చేసి 25 పరుగులతో నిలిచిన వాడు విన్నింగ్ షాట్ కొట్టాడా అంటే కొట్టలేదు. ఎందుకంటే నెక్స్ట్ బాల్కు లెగ్ బిఫోర్గా అవుట్ అయిపోయాడు, ఎల్బిడబ్ల్యూగా. సర్లే ఇంకో వికెట్ ఉంది, ఒక్కటి రన్ కావాలి కదా, ఎలాగైనా టచ్ చేసి ఊరికిస్తారులే అని భారత క్రికెట్ అభిమానులు అనుకున్నారు. కానీ అప్పుడు వచ్చాడు ఒక హీరో, అతని పేరే హర్షదీప్ సింగ్. టీమిండియా మాజీ దిగ్గజం, సిక్సర్ల కింగ్ యువరాజ్ సింగ్ లో పేరు సింగ్ అని ఉంది, కానీ తను కొట్టిన సిక్స్ అస్సలు అంటే అసలు వర్కౌట్ కాలేదు. ఎందుకనంటే తను సిక్స్లు కొట్టకుండా ఆపగలడు, కానీ సిక్స్ కొట్టడానికి మాత్రం పాపం చాలా ప్రయత్నించాడు. అయితే లెగ్ బిఫోర్గా అవుట్ అయిపోయాడు అంతే. మ్యాచ్ ఓడిపోతాం అనుకున్న శ్రీలంక మ్యాచ్ని టై చేసుకుంది. దాదాపు గెలిచింది, కానీ మ్యాచ్ గెలవాల్సిన టీమిండియా టై చేసుకుంది అనమాట. అయితే ఇక్కడ ఏమైందంటే అప్పటి వరకు సిరాజ్ చాలా అద్భుతంగా రాణించాడు. క్రీజ్లో ఉన్న మహమ్మద్ సిరాజ్ పరుగుల వద్ద అంటే 211 పరుగుల వద్ద కుల్దీప్ అవుట్ అయినా కూడా 20 పరుగులు కావాల్సిన సమయంలో దుబేకి చాలా సపోర్ట్ చేశాడనమాట సిరాజ్. అయితే ఎప్పుడైతే అనవసరపు షాట్ల జోలికి వెళ్లకుండా సింగిల్స్ తీస్తూ చాలా ప్రయత్నించాడు సిరాజ్. ఎప్పుడైతే హర్షదీప్ సింగ్ అవుట్ అయిపోయాడో అప్పుడు నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న సిరాజ్ పరిస్థితిని చూసి ఏం చేసావురా అనేలాగా ఒక ఎక్స్ప్రెషన్ పెట్టి, ఛ అసలు మొత్తం పోయింది ఛ అని చెప్పేసి తీవ్రమైన డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళిపోయాడు అనమాట. అయితే ఎప్పుడైతే హర్షదీప్ అవుట్ అయ్యాడో హర్షదీప్ బయటకు వెళ్ళడం ఇవి చూపించకుండా బ్రాడ్కాస్టర్స్ తదేకంగా సిరాజ్ని చూపించడంతో కామెంటేటర్లు కూడా అయ్యో పాపం అన్నారనమాట.